Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. భారత సైన్యం పాకిస్తాన్పై కాల్పుల విరమణ ప్రకటించాక కేంద్ర పెద్దలపై దేశంలోని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. పాక్పై భారత సైన్యం చాలా బాగా దాడులు చేస్తుంది, విజయవంతమవుతున్నాయి. ఇలాంటి సమయంలో కాల్పుల విరమణ ఎందుకు ప్రకటించాలి? ఇంకా పాకిస్తాన్పై అలాగే దాడులు చేసి ఉంటే పాకిస్తాన్ పూర్తిగా భారత్కు లొంగిపోయి ఉగ్రవాదులను భారతదేశానికి అప్పగించేది. ఇలాంటి సమయంలో కాల్పుల విరమణ సరైన నిర్ణయం కాదు అన్న రీతిలో కొంతమంది ఆలోచించారు. కొంతమంది మాత్రం కేంద్ర పెద్దలు తీసుకున్న నిర్ణయం మంచిదే, దేశ ఆర్థిక వ్యవస్థను కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర పెద్దలు మంచి నిర్ణయం తీసుకున్నారు అనే ఉద్దేశంతో కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత తొలిసారి జాతిని ఉద్దేశించి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడడం జరిగింది. ఆయన ఆపరేషన్ సింధూర్ చేయడానికి గల కారణాలు ఆయన వెల్లడించారు. పాకిస్తాన్లోని ముఖ్యమైన ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం దాడులు చేసి నేలమట్టం చేసింది. భారత సైన్యం చాలా ఖచ్చితమైన నిర్ణయాలతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై దాడులు చేయడం జరిగింది. అందుకు మన భారత సైన్యానికి సెల్యూట్ చేస్తున్నాను. పహల్గామాలో మన భారతదేశ స్త్రీల సింధూరాన్ని ఉగ్రవాదులు చెరిపివేశారు. అందులో భాగంగా పాక్పై కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేశ ప్రజల భావనంతా ఏకం కావడంతో ఉక్కు నిర్ణయాలు తీసుకున్నాము. అందుకే పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ చేశాం. కాల్పులు జరిపిన మూడు రోజులకే పాకిస్తాన్ పెద్దలు కాళ్ల బేరానికి వచ్చారు. మనమై మనము కాల్పుల విరమణ ప్రకటించలేదు. పాకిస్తాన్కి చెందిన ఆర్మీ సైనికులు మనతో చర్చలు జరిపి కాల్పుల విరమణ ప్రకటించాలని కోరారు. అందులో భాగంగా తాత్కాలికంగా కాల్పులకు విరమణ ప్రకటించాము. ఇకపై పాకిస్తాన్ తోక జాడిస్తే పాక్ను అంతం చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే చాలామంది కాల్పుల విరమణ గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అలాంటి వారందరికీ ఇప్పుడు పూర్తిగా క్లారిటీ వచ్చింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడడం వల్ల. ఆయన ఏమని మాట్లాడారు? కాల్పుల విరమణ తాత్కాలికం మాత్రమే, పాకిస్తాన్కు సంబంధించిన ప్రతి అడుగును మన సైనికులు గమనిస్తున్నారు.
వారు ఎప్పుడు దాడులకు పాల్పడినా ప్రతి దాడులు చేయడానికి మన సైన్యం సిద్ధంగా ఉంది. పాక్లోని ఉగ్ర స్థావరాలనే కాకుండా పాకిస్తాన్కు సంబంధించిన యుద్ధ విమానాలను కూడా మన సైన్యం నేలమట్టం చేసింది. దీంతో పాకిస్తాన్ పెద్దలు భయపడి అడలిపోయి ఇతర దేశాల పెద్దల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని కాపాడాలని వేడుకున్నారు. మన సైన్యం దాడులతో పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో ఇక కఠిన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది, లేకపోలేదు. మన సైన్యం కాల్పుల విరమణ ప్రకటించాక పాకిస్తాన్ సైన్యం మళ్ళీ మన సరిహద్దులో దాడి చేయడం జరిగింది. దాన్ని కూడా మన కేంద్ర పెద్దలు ఉపేక్షించలేదు. ఇలానే చేస్తే ఖచ్చితంగా పాక్పై భారీ దాడులు జరుగుతాయి. మన దగ్గర ఉన్న పూర్తి అస్త్రాలను పాకిస్తాన్పై ప్రయోగిస్తే ఆ దేశం నేలమట్టమవుతుంది అనే విధంగా కేంద్ర పెద్దలు హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రస్తుతానికి కాల్పుల విరమణ అనేది ఒక తాత్కాలికమే. దీనిపైన పలు రకాలుగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ గట్టిగా దెబ్బ కొట్టడానికి మన కేంద్ర పెద్దలు కావచ్చు, భారత సైన్యం కావచ్చు సిద్ధంగా ఉన్నారు. పలువురు పలు రకాలుగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ను అంతం చేయడానికి మన భారత సైన్యం సిద్ధంగా ఉన్నది అనే విషయాన్ని భారతదేశ ప్రజలతో పాటు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈసారి అయితే పాకిస్తాన్ను ఉపేక్షించే పరిస్థితుల్లో మన భారతదేశం లేదు. మన భారత సైన్యం కూడా వారిపై దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి ఆర్థిక వ్యవస్థలను కూడా దృష్టిలో పెట్టుకొని కొంతవరకు కాల్పుల విరమణ ఆపి ఉండవచ్చు. మనము కాల్పుల విరమణ నిలిపివేశాక పాకిస్తాన్ సైన్యం మన సరిహద్దులో దాడి చేసిన తర్వాత చాలామంది దేశాల పెద్దలు పాకిస్తాన్పై మండిపడ్డారు. ఎందుకంటే భారత్ చెప్పిన విధంగా వ్యవహరిస్తుంది, పాకిస్తాన్ సైన్యం ఉల్లంఘిస్తుంది అని చాలామంది పాకిస్తాన్ దేశం ఎలాంటిదో పలు దేశాల పెద్దలు తెలుసుకునేలా మన భారత సైన్యం చేసింది. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే, కాల్పుల విరమణ అనేది తాత్కాలికం. ఇది భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ పాకిస్తాన్తో భారత చర్చలు జరిపినా అవి ఉగ్రవాదులపైన మాత్రమేనని ప్రధానమంత్రి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇందులో భారతీయులు ఎలాంటి సందేహపడాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ను ఎప్పుడైనా భారత సైన్యం అంతం చేస్తుంది. వారు కానీ తోక తిప్పితే భయపడి భారతదేశానికి లొంగిపోయి ఉగ్రవాదులను మన దేశానికి అప్పగిస్తే వారికి భవిష్యత్తు ఉంటుంది. లేదా వారు దాడులు చేశారంటే ఖచ్చితంగా భారత సైన్యం ప్రతి దాడులు చేస్తుంది, పాకిస్తాన్ అంతమైపోతుంది. ఇది వాస్తవం. ఇప్పటికైనా చాలా మందిలో ఉన్న సందేహాలు తీరిపోతాయని ఆశిద్దాం.